అందరికీ నమస్తే. నా పేరు సుమన్, geologist, రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంస్థ, తెలంగాణ రాష్ట్రం. ఈ మధ్య కాలంలో నేను నల్గొండ జిల్లా చిట్యాల మండలం నేరడ అనే గ్రామంలో గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించడం జరిగింది. అయితే ఆ ఫార్మర్ ఏం చేశాడంటే నాకు కాల్ చేశాడు యూట్యూబ్లో నా నెంబర్ చూసి, సార్ ఇట్లా మేము బోర్ వేద్దాం అనుకుంటున్నాం, మీరు మాకు టైం ఇవ్వగలరా అంటే చూస్తా అని చెప్పిన, కొంచెం బిజీ షెడ్యూల్ ఉంది, నేను టైం ఇస్తా అని చెప్పి అనడం జరిగింది. అయితే ఏ ఏ జియాలజిస్టులు ఏమొస్తారో, వాళ్ళకి టైం ఇస్తారో ఇవ్వరో, ఎందుకంత గోల అన్నట్టుగా వాళ్ళు ఆలోచించి ఆ అశాస్త్రీయ పద్ధతులని నమ్మి వాళ్ళు 3 బోర్లు డ్రిల్ చేయడం జరిగింది. వాళ్ళకున్న 2 ఎకరాల స్థలంలో 3 బోర్లు వేస్తే 3 బోర్లు ఫెయిల్ అయ్యాయి. జనరల్గా జియాలజికల్ హైడ్రోజియాలజికల్ కండిషన్ ప్రకారం నల్గొండ జిల్లాలో ఫస్ట్ ఫ్రాక్చర్ అనేది 60 నుంచి 120 ఫీట్ల మధ్యలో వస్తుంది. అయితే వాళ్ళ ఏరియాలో నేను సర్వే చేయకముందైనా సర్వే చేసిన తర్వాత ఏమంటున్నంటే రైతు, సార్ మా దగ్గర 60 నుంచి 70 ఫీట్ల నీళ్ళు రాకుంటే రావు సార్ అని అంటున్నాడు. అరే ఆ విషయం నేను చెప్తా అని చెప్పి మనం సౌండింగ్ చేసి అక్కడ ఉన్న ఏదైతే మనం ఆధునిక పద్ధతులను వాడుతున్నామో దాని ప్రకారం నా అనుభవం ప్రకారం చూసి ఒక 2 సౌండింగ్లు నిర్వహించడం జరిగింది. అయితే ఇలా ఉంది బాబు, మీ దగ్గర 60 నుంచి 120 ఫీట్ల లోపు రావాలి, వస్తేనే వచ్చినట్టు, లేకుంటే 120 ఫీట్లు దాటిన తర్వాత మొత్తం బండే ఉంది, ఆ ఫ్రాక్చర్స్ అనేవి ఎలాంటివి లేవు అని నేను చెప్పిన. తర్వాత అతను ఏమన్నాడంటే, సార్ 3 బోర్లు వేసా కదా, 1,00,000 రూపాయలు నష్టపోయినా, మీరు geologist కదా, నాకు ఖచ్చితంగా 2 ఇంచుల వాటర్ చూపించాలి. వానలు లేవు, వాళ్ళ దగ్గరనేమో వాళ్ళ ల్యాండ్లో 60 ఫీట్ల నుంచి 120 ఫీట్ల మధ్యలో వాటర్ రావాలి. 3 బోర్లు వేసాడు, 1,00,000 రూపాయలు నష్టపోయాడు, ఫెయిల్ అయినవి, మొత్తం డ్రై అయినవి. geologist వచ్చిన తర్వాత ఖచ్చితంగా 2 ఇంచుల వాటర్ చూపించాలి. 2 ఇంచుల వాటర్ చూపించకుంటే ఎట్లా సార్ హి అని నన్ను అంటే నాకు ఇంచున్నర వాటర్ ఎందుకు సార్, నాకు వద్దు, 2 ఇంచులు రావాలి అని ఆయన ఒక రకంగా మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, geologist అనే వ్యక్తి అక్కడ ఉన్న సైంటిఫిక్ మెథడ్స్ ప్రకారం, అతనికి ఉన్న అనుభవం ప్రకారం మీ భూమిలో ఏముంది, ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయా, అసలు వాటర్ని కలిగి ఉన్నాయా, మరి ఎండిపోయినాయా ఏమైనా గ్యాప్స్ అనే విషయాన్ని చెప్తాడు తప్ప geologist వచ్చినంత మాత్రాన మీ భూమిలో నీళ్లు బకెట్తో పోసే వ్యక్తి కాదు. భూమిలో ఉన్న నీటి నిల్వలు ఉండాలంటే వర్షాలు పడాలి, వర్షాలు పడాలంటే చెట్లు ఉండాలి. ఎవరు నేను సర్వే చేస్తున్నా కదా, వందల ఎకరాలు సర్వే చేస్తున్నా, ఆ గెట్ల పండు ఉన్న మొక్కలన్నీ కొట్టేస్తారు. చెట్లు ఎందుకు కొట్టేస్తారు, అసలు ఉంచండి, పెంచవచ్చు కదంటే, ఎందుకు సార్ మొత్తం డెవలప్మెంట్ చేసి చెట్లు ఉంటే పంట మాకు దిగుబడి రాదు సార్. దిగుబడి రావాలంటే నీళ్ళు ఉండాలి కదా, నీళ్ళు అంటే వానలు పడాలి కదా, వానలు లేవు, నీళ్ళు పడతలేవు, వానలు వస్తలేవు, వస్తే అతివృష్టి, మొత్తం కరువు నడుస్తుంది పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో అశాస్త్రీయ పద్ధతుల వైపు ఎందుకు వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఎందుకు ఫెయిల్ కావాలి, నష్టపోవాలి, తర్వాత మళ్ళీ జియాలజిస్ట్ను పిలిపించి సార్ మీరు ఖచ్చితంగా మా దాంట్లో నీళ్ళు పడతాయా సార్, 100% పడాలి సార్ అంటే ఏమైనా జియాలజిస్టులు ఏమైనా దేవుళ్ళ? ఎంత సర్వే చేసినా ఏం చేసినా ఏ geologist కావచ్చు ఎవరైనా 100% అనేది సక్సెస్ రేట్ అనేది ఇవ్వడం అసాధ్యం. కొన్ని సందర్భంలో ఫెయిల్ అవుతుంటాయి. అట్లా చాలామంది వీడియోలు కూడా పెడుతారు, సార్ సుమన్ సార్ మిమ్మల్ని నమ్మి నేను మోసపోయాను సార్ అంటే, నేను కావాలని ఎవరిని మోసం చేయను. నేను దేవుని కాదు, ఈ విశ్వాన్ని నడిపించే వ్యక్తిని అసలే కాదు. నేను కూడా మీలాగా సామాన్య వ్యక్తిని. కాకపోతే GEOLOGY అనే సబ్జెక్ట్ని ఎంచుకొని నా వృత్తిని కొనసాగిస్తున్నా కాబట్టి నాకున్న అనుభవాన్ని రైతులకు ఉపయోగపడాలి. వాళ్ళ భూముల్లో నీళ్లు చూపిస్తే రైతుకు అంతకంటే ఏముంది అనే కాన్సెప్ట్తోనే నేను నా వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. ఎవరైతే నన్ను వాళ్ళ ల్యాండ్కి పిలుచుకుంటున్నారో వెళ్ళి నాకున్న అనుభవాన్ని ఉపయోగించి నాకున్న జియో సెన్సార్తోనే అక్కడ వచ్చే సౌండింగ్ కావచ్చు, అక్కడ వచ్చే రెసిస్టివిటీ రేంజెస్ని బేస్ చేసుకొని అక్కడ వాటర్ వస్తాయి, ఎంత లోతులు ఉన్నాయి, ఎట్లా వస్తాయి, ఎన్ని ఫీట్లలో వస్తాయి, ఎంతవరకు వేసుకోవాలి, ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి అనేది ఎక్స్పెక్ట్ చేయగలుగుతున్నా. మ్యాక్సిమం సక్సెస్ అవుతున్నాయి. సో వర్షాలు సరిగా లేవు, కాలం పోయింది, మంచిగా పోస్తున్న బోర్లు ఎండిపోతున్నాయి. మీరు గుడ్డిగా వేసుకొని మళ్ళీ GEOLOGIST వచ్చిన తర్వాత రప్పించి సార్ మాకు ఖచ్చితంగా 2 ఇంచులు వాటర్ రావాలంటే ఎట్లా వస్తాయి? సో రైతులు కూడా గమనించగలరు, ఆలోచించండి. ఫస్టే మీరు బోరు వేసుకోకముందే వాళ్ళు నేను నా టైం కోసం ఆగి ఉంటే, 1 వీక్ 10 డేస్ ఆగి ఉంటే వాళ్ళకి ఈ నష్టం కాకపోవచ్చు కదా. అట్లా not only Chityal Nalgonda జిల్లాకు సంబంధించిన వాళ్ళ గురించి కాదు అనేది, రైతులందరూ ఎక్కువగా ఇదే ఆలోచిస్తున్నారు. బోర్లు వేసుకుంటున్నారు, ఫెయిల్ అయిన తర్వాత అప్పుడు జియాలజిస్టుల వైపు వస్తున్నారు. సో సైన్స్ అనేది అందుబాటులో ఉంది. ఆ సైన్స్ నమ్మి మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటూ నేను మీ వీడియోలలో మీకు చెప్తూనే ఉన్నా, సైన్స్ అనేది అందుబాటులో ఉంది, దాని వైపు చూసుకోండి. ఒకవేళ మీరు కొబ్బరికాయలతో కావచ్చు, ఏదైనా ఏ అశాస్త్రీయ పద్ధతులను నమ్మి సార్ పలానా వ్యక్తి చూసి మస్తు పడితే సార్ అని తీసుకొచ్చి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నాయి. మరి అట్లా అనుకుంటే ఆ GEOLOGIST అనే వ్యక్తి సైంటిఫిక్ మెథడ్లో అక్కడ ఏముందని చెప్తాం తప్ప గుడ్డిగా అయితే చెప్పేది ఉండదు. కాబట్టి గమనించగలరు, GEOLOGIST అనే వ్యక్తి మీ భూమిలో ఉన్న నీటిని, నీటి నిల్వల ప్రదేశాన్ని కనిపెట్టే అవకాశం ఉంటుంది. అట్లని చెప్పి ఫేక్ జియాలజిస్టులను నమ్మకండి అనవసరంగా. అందరు జియాలజిస్టులు అని చెప్పి వాళ్ళు చలమనే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు క్వాలిఫైడ్ జియాలజిస్టులు కానప్పుడు వాళ్ళతో చేయించుకుంటే అనవసరంగా మీకు నష్టం పోయే అవకాశం ఉంటుంది. అందుబాటులో ఉన్న వాళ్ళ మంచి క్వాలిఫైడ్ GEOLOGIST సర్వే చేయించుకోగలరు. For more videos please subscribe my channel. This is me Suman, geologist.